Welcome to GANI STUDiES. ఈరోజు మనం ఎకనామిక్స్లో ఉన్నటువంటి మంచి విలువైన టాపిక్ అర్థశాస్త్రం, అర్థం, ఆవిర్భావం, నిర్వచనాలు మరియు భావనల గురించి మనము డిస్కషన్ చేద్దాం. ఇందులో తెలుగు అకాడమీ వారు ముద్రించినటువంటి విలువైన బిట్స్ ఉన్నాయి. ఆ బిట్ బ్యాంక్ను కూడా ఒకసారి మనం చూద్దాము. అవే మనకు రేపు బిట్స్ వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నటువంటి అంశం అన్నమాట. The first ప్రశ్న ఒకసారి మనం చూడండి. ఏమన్నాడు? అర్థశాస్త్ర నిర్వచనాలకు సంబంధించిన వ్యక్తులను సరిగ్గా జతపరచండి అని అన్నాడు. ఓకేనా? జతపరచండి అన్నాడు. ఫస్ట్ అండి వృద్ధి నిర్వచనం అన్నాడు. వృద్ధి నిర్వచనాన్ని ఇచ్చిన వాడు ఎవరు? శాముల్సన్. వృద్ధి నిర్వచనాన్ని ఇచ్చిన వాడు ఎవరంటే శాముల్సన్ అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఇప్పుడు అంటే వృద్ధి నిర్వచనం ఎవరు? శాముల్సన్. మరియు సంక్షేమ నిర్వచనం ఇచ్చిన వాడు ఎవరు? మార్షల్ సంక్షేమ నిర్వచనం ఇచ్చాడనే విషయం చెప్పవచ్చు. మరి కొరత నిర్వచనం, కొరత నిర్వచనాన్ని ఇచ్చిన వాడు ఎవరు? సో రోబిన్ రోబిన్సన్, కానీ రాబిన్సన్ కూడా అంటారు. సంపద నిర్వచనం ఇచ్చిన వాడు ఎవరు? ఆడమ్ స్మిత్. ఓకేనా? అంటే ఇప్పుడు మనకు సరైన సమాధానం ఏంటి? థర్డ్ ఆప్షన్ సరైన సమాధానం. ఓకేనా? Very very important. ఈ ప్రశ్నని ఇంకో విధంగా కూడా అడిగేదానికి అవకాశం ఉంటాయి. ఎలా? వృద్ధి నిర్వచనం ఎవరిచ్చారంటే శాముల్సన్ అంటాడు. లేదా సంపద నిర్వచనం ఎవరిచ్చాడు అని అంటాడు, ఆడమ్ స్మిత్ అనాలి. కొరత నిర్వచనం ఎవరిచ్చారంటాడు, రాబిన్సన్ అనాలి. సంక్షేమ నిర్వచనం ఎవరిచ్చారు? మార్షల్ అనే విషయాన్ని మనం చెప్పాలి. ఇలా మనకు మంచి ప్రశ్నలు కాబట్టి ఇలా మనం చూడాలి. ఓకేనా? రైట్. మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు సెకండ్ ప్రశ్న, అర్థశాస్త్రం ఈ రెండు గ్రీకు పదాలను ఉద్భవించింది అన్నాడు. అర్థశాస్త్రం ఏ రెండు గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది అని అంటే సో ఓకోస్ మరియు నెమీనియా అనేటువంటి గ్రీకు పదాల నుంచి వచ్చిందనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ థర్డ్ ప్రశ్న, ఈ క్రింది వాటిలో కోరికల లక్షణం కానిది అని అన్నాడు. కోరికల లక్షణం కానిది అన్నాడు. కోరికలు అనంతం, ఇది కోరికల యొక్క లక్షణం. ఇది కోరికల మధ్య పోటీ ఉంటుంది. ఈ కోరిక తీరిపోతే ఇంకో కోరిక, ఇంకో కోరిక, అంటే దాని దాన్ని పోటీ పెంచుకుంటూ పోతాం. అది కూడా కోరిక లక్షణమే. కోరికలు పరిపూరకాలు ప్రత్యామ్నాయాలు అన్నాడు. ఓకేనా? కోరికలు ప్రత్యామ్నాయాలు అన్నాడు. ఓకేనా? రైట్. ఇది కూడా కోరికలకి ప్రత్యామ్నాయం ఆల్టర్నేటివ్ ఉంటుంది. నువ్వు డైమండ్ అన్నావు, డైమండ్ ప్లేస్లో ఆ ప్లాటినం, అట్లా ఆల్టర్నేటివ్. కోరికలు ఒకసారి తీర్చుకుంటే మళ్ళీ ఉద్భవించవు అన్నాడు. ఇది రాంగ్. కాబట్టి కోరికల లక్షణం కానిది అని అన్నాడు. కాబట్టి మనకు సరైన సమాధానం రైట్ ఫోర్త్ ఆప్షన్.
నెక్స్ట్ మరొక నాలుగో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న చూడండి. ఈ క్రింది వానిలో ఉపయోగిత విలువ కలిగి వినిమయ విలువ లేని వస్తువును గుర్తించండి అని అన్నాడు. వజ్రానికి ఉపయోగిత విలువ ఉంటుంది, వినిమయ విలువ ఉంటుంది. నీరుకు ఉపయోగిత విలువ ఉంటుంది కానీ వినిమయ విలువ ఉండదు. కానీ మనం పట్టణాల్లో నీరు అనే దాన్ని కొంటున్నాం మనం. ఓకే రైట్, పట్టణాల్లో మాత్రం అజంప్షన్ అది. నెక్స్ట్ మనకు ఐదవ ప్రశ్న, ఈ క్రింది వానిలో ఉచిత వస్తువు లక్షణం కానిదని అన్నాడు. ఉచిత వస్తువు లక్షణం కానిది, వస్తువు వస్తువు యొక్క లక్షణాలు తెలిస్తే లక్షణం కానిదేదో మనకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ క్రింది వానిలో ఉచిత వస్తువు లక్షణం కానిది, దానికి మాత్రం ఆన్సర్ చూద్దాం. తర్వాత ఉచిత వస్తువుల యొక్క లక్షణాలు కూడా చూద్దాం. వీటికి ఉపయోగిత విలువ ఉండదు అనేది ఇక్కడ మనకు సరైన సమాధానం. ఓకేనా, ఉపయోగిత విలువ ఉండదు అనేది మనకు సరైన సమాధానం. ఇప్పుడు ఉచిత వస్తువులు అంటే ఆన్సర్ అయిపోయింది, తీసేయండి. ఇప్పుడు ఉచిత వస్తువుల లక్షణాలు చూడండి. వీటికి సరఫరాకు కొరత ఉండదు. ఉచిత వస్తువులు అంటే ఉచితంతో అంటే పరతంగా ఉంటాయి, కొరత ఉండదు. వీటికి ధర ఉండదు. ఉచిత వస్తువు అంటే ధర ఉండదు. వీటికి ఉత్పత్తి వ్యయం ఉండదు. వాటిని ఉత్పత్తి చేసే వ్యయం ఉండదు. ప్రకృతి ప్రసాదాలను మాటలో చెప్పాలంటే ఒక మాటలో చెప్పండి, కొండకి మీద కొండపైకి వెళ్ళావు, కొండపైకి వెళ్ళినప్పుడు ఏంటంటే నీకేంది కావాల్సినటువంటి సిట్రస్ సంబంధించినటువంటి కాయ కోసుకున్నావు, దాన్ని ఉసిరికాయ అంటాం. కొరత ఉన్నాయా? నెంబర్ ఆఫ్ చెట్లు ఉన్నాయి. వాటికైనా ధర ఉంటుంది, అక్కడ పోతే ధర ఉండదు. వాటిలో ఏమైనా ఉత్పత్తి చేసానికి నీకేమైనా ఖర్చు అయిందా? అవ్వదు. చెట్టు ప్రకృతికంగా మొలిసింది కొండపైన, ఆ చెట్టు పైన నెంబర్ ఆఫ్ కాయల్స్ ఉన్నాయి. ఆ నెంబర్ ఆఫ్ కాయలను నువ్వు ఉచితంగా కోసుకొని తిన్నావు. అదే వాటిని తీసుకొని కానీ మార్కెట్లో అమ్మితే మళ్ళీ అది వేరే విషయం. రైట్. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఆరో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఆరో ప్రశ్న చూడండి ఒకసారి. రైట్, ఇప్పుడు ఏమన్నాడు? ఈ క్రింది వానులో ఆర్థిక వస్తువు లక్షణాన్ని గుర్తించండి అన్నాడు. ఆర్థిక వస్తువులు అంటే అంగట్లో దొరికేటువంటి వస్తువులు అని అర్థం. ఏ వీటికి కొరత ఉంటుంది, ఎప్పుడు కూడా కొరత ఉంది. గోల్డ్ అనేది కొరతగానే ఉంటుంది కానీ విరివిగా దొరుకుతుందా? దొరకదు. ఈ లక్షణం అనేది కూడా సరైన లక్షణమే. ఓకేనా? రైట్. వీటికి ధర ఉంటుంది. గోల్డ్కి ధర ఉంటుందా ఉండదా? ఉంటుంది, ధర ఉంటుంది. అంటే ఆర్థిక వస్తువులు అని అంటే మార్కెట్లో ఉండే వస్తువులు అని అర్థం.
ధర ఉంటుంది. రెండు కరెక్టే. మూడు, వీటికి ఉత్పత్తి వ్యయం ఉంటుంది. ఆ గోల్డ్ని తయారు చేసేదానికి, ఉత్పత్తి చేసిన దానికి వ్యయం ఉంటుంది కదా, ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు ఉంటుంది. ఎస్, మూడు రైటే. డి, వీటికి ఉపయోగత విలువ, వినిమయ విలువ ఉంటుంది. ఎప్పుడు కూడా ఆర్థిక వస్తువులు అంటే కంపెనీ తయారు చేసే వస్తువులకి ఉపయోగత విలువ ఉంటుంది, వినిమయ విలువ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకు ఆర్థిక వస్తువుల లక్షణాలు ఎలా ఉంటాయంటే ఒకటి సరైంది, రెండు సరైంది, మూడు సరైంది, నాలుగు సరైంది. కాబట్టి ఆప్షన్ వన్ అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ ఏడో ప్రశ్న, ఈ క్రింది వస్తువులను సరిగ్గా జతపరచండి అన్నాడు. ఈ క్రింది వస్తువులను సరిగ్గా జతపరచండి అన్నాడు. ఫస్ట్ ఆప్షన్ చూడండి, రైట్. వినియోగ వస్తువులు మనం ఏమి వినియోగించుకుంటున్నాం, ఏమేమి తీసుకుంటున్నాం? పండ్లు తింటున్నాం, పాలు తింటున్నాం, పాలు తాగుతున్నాం, వస్త్రాలు వేసుకున్నాం. కాబట్టి వీటిని వినియోగిస్తుకుంటున్నాం కాబట్టి వినియోగ వస్తువులు అంటాం. ఓకేనా? ఒకటి వచ్చేసి ఏమో సికి సరైన ఆన్సర్. పెట్టుబడి వస్తువులు అన్నాడు. పెట్టుబడి వస్తువులు అంటే ఎప్పుడు కూడా యాజమాన్యుడు పెట్టేటప్పుడు యంత్రాలను, భవనాలను ఏర్పాటు చేసుకుంటాడు. వాటిని పెట్టుబడి వస్తువులు అంటాడు, క్యాపిటల్ గూడ్స్ అంటాం మనం. మాధ్యమిక వస్తువులు, ఒక వస్తువును తయారు చేసేదానికి ఉపయోగపడే వస్తువును మాధ్యమిక వస్తువు అంటాం. అంటే సిమెంట్, భవనాన్ని కట్టేదానికోసం సిమెంటు, స్టీల్ వాడతాం. రబ్బర్ తయారు చేసుకుని రబ్బర్, ఇవంతా కూడా టైర్ తయారు చేసేదానికి రబ్బర్. వీటిలన్నిటి కూడా మనకు మాధ్యమిక వస్తువులు అంటాం. ఓకేనా? ఆప్షన్ టూ అనేది మనకి ఇక్కడ సరైన సమాధానం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న. ఎనిమిదో ప్రశ్న, అర్థశాస్త్ర విశ్లేషణలో పరికల్పన లేదా నిర్దిష్టక పద్ధతిగా పేరుగాంచినది నియమ పద్ధతి. ఏ పద్ధతి? నియమ పద్ధతి. ఆప్షన్ వన్ సరైన సమాధానం. తొమ్మిదో ప్రశ్న, క్రింది వానిలో ఆగమన పద్ధతి యొక్క లక్షణం కానిది అన్నాడు. ఆగమ పద్ధతి లక్షణం కానిది ఏంటంటే జర్మనీ ఆర్థికవేత్తలు దీన్ని అభివృద్ధి చేస్తారు. జర్మనీ ఆర్థికవేత్తలు దీన్ని అభివృద్ధి చేయలేదు. అది సరికానిది, అంటే ఆ ఆగమ పద్ధతి లక్షణాల్లో కాని లక్షణం అది. మరి ఆగమ పద్ధతి లక్షణాలు ఏవో చూడండి. ఇందులో సాధారణ విషయాల నుండి నిర్దిష్ట నియమాలను రాయబడతాయి. అది ఆగమ పద్ధతి లక్షణం. రెండోది ఆగమ పద్ధతి లక్షణం, దీన్ని చారిత్రక మరియు గుణాత్మక వాస్తవ పద్ధతి అని కూడా అంటారు. ఎస్, ఆ లక్షణం ఉంటుంది దానికి. దీనికి ఉదాహరణ చీనో ప్రాంత ప్రయోజన సూత్రం. ఇవి మూడు ఆగమ పద్ధతి యొక్క లక్షణాలు. రైట్, ఓకేనా? మూడోది అనేది ఆగమ పద్ధతి లక్షణం కాదు, అంటే జర్మనీ ఆర్థికవేత్తలు దీనిని అభివృద్ధి చేస్తారనేది సరైన సమాధానం కాదు.
నెక్స్ట్ మనకు పదవ ప్రశ్నకి వెళ్ళిపోదాం. పదవ ప్రశ్న, రైట్. పదో ప్రశ్నలు ఏమన్నా చూడండి. ఈ క్రింది ప్రముఖ గ్రంథాలు రచయితలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి అని అన్నాడు. ఫస్ట్ ఆప్షన్ రాజ్యాల సంపద. రాజ్యాల సంపదను రాసిన వాడు ఎవరంటే ఆడమ్ స్మితే. సంపద ఆడమ్ స్మిత్. ఓకేనా, సరైన మ్యాచింగ్ అది. అర్థశాస్త్ర స్వభావం దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేసింది ఎవరంటే రాబిన్సన్నే, అది కూడా సరైన వాక్యమే. ఉద్యోగిత ఆదాయము ద్రవ్యము సాధారణ సిద్ధాంతాన్ని తెలియజేసిన వాడు అంటే జేమ్ కీన్స్, కీన్సే. పైవన్నీ సరైన సమాధానాలు. ఇక్కడ సరికాని సమాధానం ఏమీ లేదు. ఓకేనా, పైవన్నీ సరైనవే. నెక్స్ట్ మనకు పదకొండవ ప్రశ్న, అర్థశాస్త్రంలో నిశ్చల చలన భావాలను మొదటగా ప్రవేశపెట్టినది. ఓకేనా, మొదటగా ప్రవేశపెట్టిన వారు ఎవరంటే జేఎం మీల్స్ అనే వ్యక్తి మొదటగా ప్రవేశపెట్టారని చెప్పవచ్చు. నెక్స్ట్ చలన మరియు నిశ్చలన అర్థశాస్త్రాల మధ్య గల తేడాను స్పష్టమైన తేడాను మొదటగా వివరించిన వాడు ఎవరనంటే రాగ్నర్ ఫిష్. ఓకేనా, రైట్. పదమూడో ప్రశ్న, ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని గురించి క్రమబద్ధమైన పద్ధతులు అధ్యయనం చేయునది నిర్ణయాత్మక శాస్త్రం. ఏ శాస్త్రము? నిర్ణయాత్మక శాస్త్రం. నెక్స్ట్ మనకు పదమూడవ ప్రశ్న, పద్మ పద్నాలుగో ప్రశ్న, నిర్ణయాత్మక శాస్త్రాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు అని. నిర్ణయాత్మక పద్ధతిని ప్రవేశపెట్టిన వారు ఎవరు అని అంటే జర్మనీ చారిత్రకవేత్తలు అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నిర్ణయాత్మక పద్ధతిని ప్రవేశపెట్టిన వారు అంటే జర్మనీ చారిత్రక వేత్తలు అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పదహైదో ప్రశ్న, ఈ క్రింది వానిలో స్థూల అర్థశాస్త్ర పరిధి కానిది అని అన్నాడు. మనకు స్థూల అర్థశాస్త్రము, సూక్ష్మ అర్థశాస్త్రము అనేటువంటి ఉన్నాయి మనకు. స్థూల అర్థశాస్త్రం చూడండి, ఇప్పుడు స్థూల అర్థశాస్త్రం, స్థూల అర్థశాస్త్రం అనేది ఆప్షన్ వన్కి సరైన పదమే, పరిధిలోకి ఉంటుంది. ఆదాయ ఉద్యోగత సిద్ధాంతం, ఆదాయం గురించి ఉద్యోగం గురించి చెప్తుంది, దాని పరిధిలో ఉన్నటిదే. స్థూల అర్థశాస్త్రం వ్యాపార చక్రాల సిద్ధాంతం, two sector model, three sector model, four sector models అని ఉంటుంది మనకు. వ్యాపార చక్రాల సిద్ధాంతం గురించి చెప్తుంది స్థూల అర్థశాస్త్రం. ఆర్థికాభివృద్ధి సిద్ధాంతం గురించి కూడా చెప్తుంది. ఈ మూడు మూడు అనేది స్థూల అర్థశాస్త్ర పరిధి. ఇక్కడ మనకు అడిగిన ప్రశ్న స్థూల అర్థశాస్త్ర పరిధి కానిది అని అన్నాడు. డిమాండ్ సిద్ధాంతం అనేది దీనికి సరైన సమాధానం. ఓకేనా, డిమాండ్ సిద్ధాంతం. నెక్స్ట్ మనకు పదహారవ ప్రశ్న, ఈ క్రింది వానిలో ధరల సిద్ధాంతంగా పేరుగాంచింది అని అన్నాడు. ధరల సిద్ధాంతం అని దేన్ని అంటారంటే సూక్ష్మ అర్థశాస్త్రాన్ని పిలుస్తారు. ఓకేనా? రైట్. నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, అర్థశాస్త్రంలో సూక్ష్మ స్థూల అనే పదాలను మొదటగా ఉపయోగించినది అన్నాడు. ఎవరు మొదటగా ఉపయోగించిందంటే రాగ్నర్ ఫిష్ అనే వ్యక్తి సూక్ష్మ అర్థశాస్త్రాన్ని స్థూల అర్థశాస్త్రాన్ని మొదటగా ఆయన ఇచ్చాడు. రైట్, ఓకేనా? ఆయన వివరించడం జరిగింది. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, స్థూల అర్థశాస్త్రం గురించి తెలిపే క్రింది వాక్యంలో సరికానిది అని అన్నాడు. స్థూల అర్థశాస్త్రం, ఓకేనా? రైట్. సో సరికాని వాక్యం అన్నాడు. సరికాని వాక్యం ఎతికేస్తాం, తర్వాత సరైన వాక్యాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడు ఆన్సర్ చెప్తాం, తర్వాత నేను మీకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మైక్రో అనే గ్రీకు పదం నుండి ఉద్భవించింది అనేది సరికాదు. ఇది మైక్రో కాదు, ఇది మ్యాక్రో. స్థూల కాబట్టి మ్యాక్రో, not a micro. అది దానికి ఆప్షన్. Okay, right. Next మనకు పంతొమ్మిదో ప్రశ్న, మంచి ప్రశ్న ఇది, పంతొమ్మిదో ప్రశ్న. ఓకేనా? రైట్. అర్థశాస్త్ర పితామహుడు ఎవరు అని అన్నాడు. అర్థశాస్త్ర పితామహుడు ఆ ఉన్నది కాబట్టి ఆడమ్ స్మిత్, ఆ ఉన్నది కాబట్టి ఆడమ్ స్మిత్. అయిపోయింది, ఫినిష్. ఇరవై ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరికాని జత అన్నాడు. సరికాని జత ఎతకండి. అందులో మార్షల్ శ్రేయో నిర్వచనం, రాబిన్స్ కొరత నిర్వచనం, సరైన వాక్యాలే, సరైన జతలే. రాబిన్ కొరత నిర్వచనం ఇచ్చినాడు, సరైన జత అది. మార్షల్ శ్రేయస్ నిర్వచనం ఇచ్చాడు, ఎస్, సరైన జత ఇది. ఆడమ్ స్మిత్ సంపద నిర్వచనం ఇచ్చాడు, అది కూడా సరైన జతే. ఇక్కడ క్వశ్చన్ ఏంది? సరికాని జత అంటే జాకబ్ వైనర్ వృద్ధి నిర్వచనం అనేది సరికాని వాక్యం. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, శాముల్సన్ అనే ఆర్థికవేత్త ఏ దేశానికి చెందినవారు అన్నాడు. ఏ దేశానికి అంటే ఆయన జర్మనీకి చెందినటువంటి, ఓకేనా, జర్మనీ దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఇరవై రెండవ ప్రశ్న, సూక్ష్మ స్థూల అనే పదాలను అధ్యయనం చేసిన వారు ఎవరు అని అన్నాడు. స్థూల మరియు స్థూల మరియు సూక్ష్మ, సూక్ష్మ మరియు స్థూల అర్థశా అధ్యయనం చేసిన వారు ఎవరు? రాగ్నర్ ఫిషే కదా. ఓకేనా, రాగ్నర్ ఫిష్ అనే వ్యక్తి వీటిని డెవలప్ చేశాడు అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అది. దాని జాతీయ ఆదాయాన్ని కూడా లింక్ చేస్తాడు అక్కడ, నేను చెప్తాను జాతీయ ఆదాయం వచ్చినప్పుడు. నెక్స్ట్ మనకు ఇరవై మూడో ప్రశ్న, ఓక్యోస్ నియర్నార్ అనే పదాలు ఏ భాష నుండి ఉద్భవించినట్టు? ఏ భాష నుంచి? గ్రీక్. ఈ రెండు భాషల ఈ రెండు పదాల నుంచే ఆంగ్లంలోంచి వచ్చింది ఎకనామిక్స్ అనే పదం. Micro economics and macro economics తర్వాత అది ఇంగ్లీష్ పదం అవుతుంది అప్పుడు.
ఇరవై నాలుగు ప్రశ్న, నిగమ పద్ధతిని డాష్ అని కూడా అంటారు. నిగమ పద్ధతి నా ఉండదు కాబట్టి జాగ్రత్తగా అక్కడ మనం చూస్తే నైతిక పద్ధతి అనే పదాన్ని మనం వాడుకోవచ్చు. ఆప్షన్ టూ సరైన సమాధానం. నెక్స్ట్ ఇరవై ఐదో ప్రశ్న, ఇరవై ఐదో ప్రశ్న ఒకసారి చూడండి. ఓకేనా, రైట్. ఆర్థిక వస్తువులు కలిగి ఉండే విలువ అని అన్నాడు. ఆర్థిక వస్తువులు ఎప్పుడు కూడా ఏ విలువ కలిగి ఉంటాయి అని అంటే ఓకేనా, రైట్, ఏసీ అనేది మనకు కలిగి ఉంట అంటే వినిమయ విలువ మరియు ఆర్థిక విలువను కలిగి ఉంటాయి అనే విషయం మనం చెప్పవచ్చు. అంటే వినిమయ విలువ, ఆర్థిక విలువ, ఏసీ అనేది మనకు సరైన సమాధానం. ఇరవై ఆరో ప్రశ్న, జాతీయ ఆదాయంలో చేర్చబడని వస్తువులు అని అన్నాడు. జాతీయ ఆదాయంలో ఏ వస్తువులు చేర్చబడవు అంటే ఉచిత వస్తువులు చేర్చబడవు. నెక్స్ట్ ఇరవై ఏడో ప్రశ్న, ఆగమన పద్ధతికి మరొక పేరు అన్నాడు. ఆగమన పద్ధతికి మరొక పేరు ఏంటి అని అంటే ఓకేనా, అనుభావిక పద్ధతి అని కూడా అంటారు దాన్ని. నెక్స్ట్ మనకు ఇరవై ఎనిమిదవ ప్రశ్న, ఇరవై ఎనిమిదవ ప్రశ్న చూడండి. వరి ధాన్యాన్ని విత్తనంగా వ్యవసాయంలో వాడితే అవి ఏ వస్తువులు అవుతుంది అని అన్నాడు. అవి ఎప్పుడు కూడా ఉత్పాదక వస్తువులే అవుతాయి. ఏ వస్తువులు అవుతాయి? ఉత్పాదక వస్తువులే అవుతాయి. నెక్స్ట్ మనకు ఇరవై తొమ్మిదవ ప్రశ్న, వ్యక్తులు లేదా సంస్థల ఆధీనంలో ఉన్న ఆస్తుల నిల్వే సంపద. నెక్స్ట్ మనకు ముప్పై ప్రశ్న, లాస్ట్ ప్రశ్న, అన్ని ఆర్థిక వస్తువులకు ఉండే విలువ. ఆర్థిక వస్తువులు అంటే షాప్లో ఉండేటువంటి వస్తువులను ఆర్థిక వస్తువులు అంటారు. ఎప్పుడు కూడా వాటికి ఏ విలువ ఉంటుంది? రైట్, ఓకేనా, వినిమయ విలువ ఉంటుంది. వినిమయ విలువ ఉంటుంది అంటే ఆప్షన్ బి అనేది మనకు సరైన సమాధానం. ఓకేనా, రైట్. ఇవన్నీ కూడా మనకు తెలుగు అకాడమీలో ఉన్నటువంటి బిట్ బ్యాంక్ ఇవన్నీ. ఈ బిట్స్ అనేది మ్యాక్సిమంలో మ్యాక్సిమం వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న ప్రశ్నలు ఇవి. ఇవి చూడండి, సమయం అనేది మీకు లేదు. ప్రతిరోజు మన GANI STUDiESలోంచి ఈ బిట్స్ అనేది నేను చేస్తూ ఉంటాను. నీట్గా చదవండి. సో డిఎస్సి ఎగ్జామ్ని సాధించండి. ఓకేనా, రైట్, thank you.